శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసుగు చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఇంకా ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అన్ని రకాల సమస్యలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి కాల్ చేయండి. సంప్రదించవలసిన సెల్ నెంబర్ 6304837307.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో అనమాట. చాలా మందికి ఈ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అది 100% కూడా కాదు, 200% పక్కాగా చెప్తున్నాను. మీరు ఈ డౌట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అండ్ ఖచ్చితంగా ఈ వీడియో హెల్ప్ అవుతుంది మీకు, ఖచ్చితంగా ఒక క్లారిటీ కూడా వస్తుంది అనమాట. నేను కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నాను. సో బట్ ఏంటంటే కొంతమంది ఎవరితో అయినా మాట్లాడుతూ ఉన్నప్పుడు సో యాక్చువల్లీ ఆ పర్సన్ మనం లవ్ చేస్తున్నామా లేదా అని క్లారిటీ ఉండదు చాలామందికి. బట్ మీలో కొన్ని చేంజెస్ వస్తాయి. మీరు కనుక నిజంగా ఒకరిని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నట్లయితే మీ బాడీలోనే, మీ బ్రెయిన్లోనే, మీ బిహేవియర్లోనే కొన్ని మార్పులు వస్తాయి అన్నమాట. సో నేను చెప్పే ఆ మార్పులు కనుక మీలో కనుక ఉన్నట్లయితే మీరు అసలు ఆలోచించను కూడా ఆలోచించవద్దు. ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు వాళ్ళని ఇష్టపడుతున్నారు అనేది. యాక్చువల్లీ కొంతమంది ఏంటంటే ఒక క్లారిటీ కూడా లేకుండా లవ్ చేస్తూ ఉంటారనమాట. అండ్ వాళ్ళకి కూడా తెలీదు నిజం చెప్పాలి అంటే వాళ్ళని ఇష్టపడుతున్నాము అనేది. అంటే నార్మల్గా తీసుకున్నట్లయితే ఎంతోమందితో యాక్చువల్లీ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ మాట్లాడుతూ ఉంటారు. బట్ పర్టికులర్గా ఈ పర్సన్ని మనం లవ్ చేస్తున్నాము అనే క్లారిటీ కొంతమందికి ఉండదు అనమాట. బట్ మీకు ఈరోజు నేను చెప్పబోయే ఈ సింటమ్స్ కనుక మీకు ఉన్నట్లయితే 100% వాళ్ళు మీరు లవ్ చేస్తున్నారు అంతే, ఇంకా డౌట్ లేదు. మీరు ఇంక వేరే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరి సజెషన్ తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకే తెలిసిపోతుంది. సో మీరు ఎవరినైనా కానీ లవ్ చేస్తున్నట్లయితే అసలు అది లవ్వో కాదో అనే క్లారిటీ కూడా మీకు లేకపోయినట్లయితే ఫస్ట్ సింటమ్ ఎలా ఉంటుంది అంటే, మీరు ఎప్పుడైనా సరే మార్నింగ్ నిద్ర లేచేటప్పుడు, ఉదయాన్నే చాలామందికి ఏంటంటే నిద్ర లేచిన వెంటనే మొబైల్ చూసుకోవటం అనేది ఒక హ్యాబిట్లా తయారైపోయిందనమాట. సో బట్ అలాంటి టైంలో మీరు లేచిన వెంటనే ఎవరో మెసేజ్ కోసం, ఎవరో కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు మీకే తెలియకుండా. అలాగే మీరు లేచిన వెంటనే కూడా ఒక పర్సన్ గుర్తొస్తూ ఉంటారు. గర్ల్ కావచ్చు, బాయ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ మీకు లేచిన వెంటనే ఏ అమ్మాయి గుర్తొస్తుంది, ఏ అబ్బాయి గుర్తొస్తున్నాడు. అలాగే పడుకునేటప్పుడు మీకు నిద్ర పడుతుంది కదా, పడుకున్నప్పుడు అలా బెడ్ మీద అలా పడుకున్నప్పుడు కూడా మీకు ఏ అమ్మాయి గుర్తొస్తుంది, ఏ అబ్బాయి గుర్తొస్తున్నాడు. సో గుర్తుపెట్టుకోండి, మీరు పడుకునేటప్పుడు కానీ మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే కానీ మీకు ఏ పర్సన్ గుర్తొస్తున్నారో వాళ్ళని మీరు జెన్యున్గా లవ్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు గుర్తురారు ఆ టైంలో, మనం ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఆ టైంలో గుర్తొస్తారు. డే అంతా గుర్తొస్తూనే ఉంటారు. కాకపోతే మీకు ఒక క్లారిటీ ఇవ్వటానికి చెప్తున్నాను. కావాలంటే మీరు కొద్ది రోజులు, కొద్ది రోజులు కూడా అవసరం లేదు, ఒక 1 వీక్ తీసుకోండి, మీరు గమనించుకోండి మిమ్మల్ని మీరే.
మీకు పడుకునేటప్పుడు, నిద్ర లేచేటప్పుడు ఎవరు గుర్తొస్తున్నారు? సో ఒక క్లారిటీ అక్కడే తెలిసిపోతుంది. మీరు యాక్చువల్లీ అలా జరుగుతుంది అంటే ఒక పర్సన్ మీకు పదే పదే గుర్తొస్తున్నారు, పడుకున్నా లేచినా ఎప్పుడు ఎనీ టైం అంటే 100% చెప్తున్నాను, వాళ్ళు మీరు లవ్ చేస్తున్నారు. అండ్ సెకండ్ సిగ్నల్ వచ్చేసి ఎవరు మాట్లాడితే మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఎవరు మాట్లాడకపోతే మీరు చాలా బాధపడుతున్నారు. ఇది కూడా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకొని చూడండి. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఒకరిని ఇష్టపడుతున్నాము అంటే వాళ్ళతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటామన్నమాట. బట్ అలాగే వాళ్ళు మాట్లాడట్లేదు అన్నా కూడాను అంతే ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది, తెలియకుండా ఒక ఎమోషనల్ అయిపోతూ ఉంటారు అనమాట. బట్ ఎందుకు అందరి విషయాల్లో ఎందుకు జరగదు అలా? మీకు మీరుగా ఆలోచించుకోండి. జస్ట్ ఒక 1 మినిట్ అంతే, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. వేరే వేరే పర్సన్స్ కోసం మీరు ఎందుకు బాధపడట్లేదు? వేరే వేరే పర్సన్తో మాట్లాడాలి, హ్యాపీగా ఉండాలని మీరు ఎందుకు అనుకోవట్లేదు? ఒకరిని మాత్రమే, అంటే ఒకరిని ఉద్దేశించి మాత్రమే వాళ్ళతోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉండాలి, హ్యాపీగా ఉండాలి వాళ్ళతోనే. సో అండ్ వాళ్ళకి దూరంగా ఉంటే తెలియకుండా ఆటోమేటిక్ ఒక ఎమోషనల్ అయిపోవటం కానీ ఇలాంటివన్నీ మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే ఆ పర్సన్ని మీరు లవ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి విషయంలో ఇలా జరగదు, ఓన్లీ లవ్ చేసే వాళ్ళ విషయంలో మాత్రమే ఇలా జరుగుతుంది. కాబట్టి ఇదొక సింటమ్, అంటే మీకు మీరుగా తెలుసుకోవటానికి ఇదొక సిగ్నల్ లాగా తెలుసుకోవచ్చు. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి ఎవరు పక్కన ఉంటే సేఫ్టీగా ఫీల్ అవుతున్నారు, సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు నార్మల్గా బయటకు వెళ్తున్నప్పుడు కావచ్చు, మీరు ఫ్రెండ్స్తో కావచ్చు, ఎంతోమందితో కలిసి బయటకు వెళ్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. బట్ ఆ సెక్యూర్ అనే ఫీలింగ్ అందరి దగ్గర రాదు అనమాట, ఇష్టపడుతున్న వాళ్ళ దగ్గర మాత్రమే వస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఒక పర్సన్ పక్కన ఉన్నప్పుడు సో I'm safe అనే ఒక ఫీలింగ్ ఎప్పుడైతే కలుగుతుందో ఆటోమేటిక్గా అది లవ్ అనేది చాలామందికి తెలియదు అనమాట. ఎందుకంటే అదొక హ్యాపీనెస్, అదొక స్ట్రాంగ్ ఫీలింగ్ అనమాట, అది మనం ఎక్స్ప్రెస్ చేసేది కూడా కాదు. సో తను నా పక్కనుంటే I'm safe అని కానీ, I'm happy అని కానీ, సో ఆ ఫీలింగ్ అనేది ఎప్పుడైతే మీ మైండ్లో స్టార్ట్ అయింది అంటే డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి వాళ్ళు మీరు చాలా ఎక్కువగా లవ్ చేస్తున్నారు అని. సో ఇవన్నమాట, ఈ 3 పాయింట్స్లోనే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. యాక్చువల్లీ నేను చెప్పాలి అనుకుంటే చాలా పాయింట్స్ చెప్తానండి, బట్ మన వీడియో చాలా లెంత్ అయిపోతుంది. కానీ అన్ని పాయింట్స్ కూడా ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే నేను మెయిన్ పాయింట్స్ చెప్పాను ఇక్కడ. అంటే మీకు అంటే ఏ పాయింట్స్ చెప్తే మీకు క్లారిటీ వస్తుంది అనే దాని గురించి మెయిన్ 3 పాయింట్స్ చెప్పాను అనమాట. సో ఈ 3 కనుక మీ లైఫ్లో జరుగుతున్నట్లయితే యాక్చువల్లీ మీరు ఒక డెసిషన్కి రావచ్చు. I think మీరు ఒకరిని ఖచ్చితంగా ఇష్టపడుతున్నారు అనేది. సో ఇదన్నమాట వీడియో. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చింది లైక్ చేయండి, అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ అండ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ దాంతోపాటుగా మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలి అనుకున్నా కూడాను ఖచ్చితంగా అడగండి, మాక్సిమం మీ అందరికీ రిప్లై అయితే ఇస్తాను. Thank you so much friends, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫర్దర్గా నేను మంచి మంచి వీడియోస్ మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. అండ్ బై బై ఫ్రెండ్స్, మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.